ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు, రాష్ట్ర సివిల్ సప్లై శాఖ మాచ్యులు మనోహర్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి నా సహచర శాసనసభ్యులకు, ఎంపీ గారికి, అదేవిధంగా వీరపాండ్యన్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, ముఖ్యంగా రైతాంగ సోదరులకు, కూటమి నాయకులకు అందరికి కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఇది ఒక చరిత్ర. ఆరుగాలం వ్యవసాయం చేసి, కౌలు వ్యవసాయం చేసి, అప్పులు తెచ్చి ధాన్యం పండిస్తే మన చిన్నప్పటి నుండి కూడా 15 రోజుల్లో ధాన్యం బకాయిలు మిల్లర్లకు తోలితే కూడా మనకు వచ్చేటువంటి పరిస్థితిని మనం చూసాం. కానీ ఈ దుర్మార్గమైనటువంటి ప్రభుత్వంలో కౌలు రైతు రోడ్డును పడ్డాడు, వ్యవసాయం చేసేవాడి యొక్క నడ్డి విరగదీయబడింది. అలాంటి పరిస్థితుల్లో మీరందరూ కూడా ఈ కూటమిని గెలిపించి మీ ప్రభుత్వాన్ని మీరు ఏర్పాటు చేసుకున్నారు. ఇది మీ ప్రభుత్వం కాబట్టి, మీ మంత్రి కాబట్టి, మీ ముఖ్యమంత్రి కాబట్టి, మీ ఉప ముఖ్యమంత్రి కాబట్టి ఈనాడు ఏకదమ్మున మీ బకాయిలన్నీ కూడా ఒకే రోజు రిలీజ్ చేయడం జరుగుతుంది. దీనికి ప్రత్యేకంగా కృషి చేసినటువంటి మంత్రి గారికి, ఈ ప్రభుత్వానికి మద్దతు ఇచ్చినటువంటి మీ అందరికి కూడా ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా మరి ఇంకా పరిపాలన గాడిలోకి తీసుకొచ్చి, చిన్న టైం లేదు మంత్రి గారు, ఒక్క ముక్క చెప్తాను. నేను వ్యవసాయం చేస్తే గత ప్రభుత్వంలో నేను చేసినటువంటి వ్యవసాయాన్ని కూడా నా పేరు మీద నమోదు చేయకోకుండా, నా ధాన్యాన్ని కొనుక్కోకుండా అలాంటి దుర్మార్గమైనటువంటి పరిపాలన కొనసాగింది. కనీసం నేను పండించిన ధాన్యం ఎక్కడ అమ్ముకోవాలో నాకు తెలియదు. నేను కోళ్ళకు మేపుకున్నాను నేను. అమ్మ మిల్లర్ తోలటానికి అవకాశం లేక, ఎందుకంటే నాకు తినే కోళ్ళు ఉన్నాయి కాబట్టి. అలాంటి పరిస్థితి, అలాంటి కక్ష సాధింపు చర్యతో వాళ్ళు నడిచారు. ఎవరిని కూడా మెసలు ఇవ్వలేదు. ఇందాక చెప్పారు శ్రీనివాస్ గారు, లారీ కోసం రైతు ఎత్తుక్కోవాలి, మిల్లర్ని బతిమాలుకోవాలి, దింపుకునేటప్పుడు ఇబ్బంది, దింపుకున్న తర్వాత నీది ఇరిగిపోతుందని చెప్పి ఎంత కడతామని చెప్పి బండి దింపుకోకుండా లారీ అక్కడే పెట్టి, ట్రాక్టర్ వెళ్తే ట్రాక్టర్ అక్కడే పెట్టి, రైస్ మిల్లరు ఇటు అధికారులు వేధింపులు ఇంత అంత కాదు. మంత్రి గారు, ఇదంతా శాఖంతం మీదే కాబట్టి మీరు ఒక రైతు బిడ్డగా మీ ఏరియాలో కూడా ఎక్కువ పండించేది ధాన్యమే కాబట్టి ఆ యొక్క సమస్యల్ని ఎక్కడా కూడా ఉత్పన్నం కాకుండా మీరు చూస్తారని మేము భావిస్తున్నాం, చేసి చూపిస్తారు. ఆ సత్వ మీకుంది. గతం వేరు మనం వేరనే విషయం మరి ఈ రోజున వీరపాండ్యన్ గారికి కూడా నేను ఫోన్ చేసి అడిగా, ఏమండి ఓళ్ళలోకి వెళ్తుంటే రైతులు బకాయిలు అడుగుతున్నారు, కొద్దిగా తొందరగా మీరు పట్టించుకోండి అని చెప్పి నేను ఫోన్ చేయడం కూడా జరిగింది రైతు బకాయిల గురించి. మరి ఇంత తొందరగా మన దగ్గర ఆర్థిక పరిస్థితి లేకపోయినప్పటికి కూడా మీరు పురమాయింపు చేసి ఈ రైతులకు ఇచ్చినందుకు ప్రత్యేకంగా మా జిల్లాకి మొట్టమొదటగా వచ్చి మరి ఇంత మంచి కార్యక్రమాన్ని ఇంతమంది రైతుల కళ్ళల్లో ఆనందాన్ని నింపినందుకు ప్రత్యేకంగా మనోహర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకున్నాను.
దేశానికి నిజమైన సైనికుడు ఎవరంటే రైతు, నిజమైనటువంటి నిస్వార్థపరుడు రైతు, నిజమైన త్యాగశీలి రైతు. ఆ రైతు లేనిదే పట్టెడన్నం మనకి దొరకదు. ఈ సత్యాన్ని గ్రహించిన జనసేన సేనాధిపతి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు, మేరా భారత్ మహాన్ అంటూ మోదీ గారు, రైతు క్షేమంగా ఉంటే, రైతు ఆనందంగా ఉంటే, రైతు కళ్ళల్లో ఆనందం ఉంటే, రైతు ఆర్థికంగా బలంగా ఉంటే మనం ఏదైనా చేయొచ్చని చెప్పి అనుకున్నారు. అందుకే ఈ కూటమి ప్రభుత్వంలో ఒక విశాలమైనటువంటి హృదయం కలిగినటువంటి ఒక మహోన్నత వ్యక్తిని తీసుకుని ఈ పౌర సరఫరాలు, ఆహారం శాఖామాత్యులుగా శ్రీ నాదెండ్ల మనోహర్ గారిని నియమించడం నిజంగా మనం అందరం కూడా గర్వించదగ్గ విషయం. మరి ఈరోజు ఎంపీ గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
అందరికీ నమస్కారం. మినిస్టర్ గారు నాదెండ్ల మనోహర్ గారికి, అలాగే ఏలూరు ఎమ్మెల్యేల గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన పెద్దలకి, రైతులకి అందరికి కూడా నా నమస్కారాలు. ఇవాళ మినిస్టర్ గారు ఎంత హార్డ్ వర్కింగ్ అంటే, మన ఢిల్లీ వచ్చారు. ఢిల్లీ వస్తే గంట కూడా ఎక్కడ కానీ ఫ్రీగా లేకుండా ఢిల్లీలో అపాయింట్మెంట్లు పెట్టుకుని అందరినీ కలిసి పని చేయించుకుంటుంటే చూస్తే ఆయన డెడికేషన్, వర్క్ మీద ఉండే డెడికేషన్, ఆయనకు ఉండే ఇంట్రెస్ట్ చూస్తే చాలా ఇన్స్పిరేషన్గా అనిపించింది. సార్ చాలా ధన్యవాదాలు సార్. ఇవాళ అలాగే మీరు చూస్తే ఇవాళ మినిస్టర్ గారు కూడా రైతు గురించి బాగా తెలుసు. ఇవాళ ఏలూరులో 80% రైతులు ఉన్నారు. రైతుల్లో వరి రైతులు ఉన్నారు. వరి రైతులు ఎప్పుడు కూడా ఇబ్బంది ఏంటంటే వాళ్ళు ధాన్యం కొన్నాక ఆ ధాన్యంకి డబ్బులు రాకపోవడం, అది ఎప్పుడు వస్తుందో ఏమొస్తుందో ఎదురు చూసే రోజులు వాళ్ళవి కూడా. ఇవాళ గవర్నమెంట్లో డబ్బులు ఎంత కష్టంగా ఉన్నా కూడా ఇవాళ మినిస్టర్ గారు వెంటబడి 474 కోట్లు ఓళ్ళు మన రాష్ట్రంలో అంతా కూడా వేయడానికి ఇది చేస్తారు. దాంట్లో ఏలూరులో 47 కోట్లు ఏలూరు రైతులకి ఇవ్వడం జరుగుతుంది. ఈ అంతా కూడా ఎంతో కష్టపడి ఆయన పట్టుబట్టి ఈ డబ్బులు ఇవ్వడానికి ఎంతో హార్డ్ వర్క్ చేస్తున్నారు. ఇవాళ మీ అందరికీ తెలిపేది ఏంటంటే ఎన్డీఏ కూటమి ఎప్పుడు కూడా రైతులకి అండగా ఉండేది. ఎప్పుడు కూడా మన టీడీపీ గవర్నమెంట్ అయినా కానివ్వండి, ఎన్డీ కూటమి అయినా కానివ్వండి, ఎప్పుడు కూడా అండగా ఉంటుంది. అలాగే ఇవాళ చూస్తే ఈ లాస్ట్ 5 ఏళ్లలో ఎంత ఇబ్బంది పెట్టారంటే అంత ఇబ్బంది పెట్టారు రైతుల్ని. ఎస్పెషలీ వరి రైతుల్ని చాలా ఇబ్బంది పెట్టారు. ఎందుకంటే వాళ్ళు ధాన్యం కొనేదంతా కూడా గవర్నమెంట్ కాబట్టి వాళ్ళని చాలా ఇబ్బంది పెట్టారు. ఇవాళ వాళ్ళందరూ కూడా ఈ 47 కోట్లు ఏలూరుకి రావడం ఎంతో సంతోషం. వాళ్ళు కూడా అంత సంతోషంగా ఉన్నారని తెలుపుకుంటున్నాము. Sir thank you sir, ఇదంతా మీ వల్ల అవుతుంది, ఇదంతా కూడా thank you sir. అలాగే మీ అందరికీ తెలిపేది ఏంటంటే ఇవాళ ఏలూరులో ఉండే అందరు ఎమ్మెల్యేలు కూడా ఎంతో కష్టపడి ఫస్ట్ చింతమనేని ప్రభాకర్ గారే దీని గురించి ఫోన్ చేసి అడగడం జరిగింది. అంటే రైతుల మీద ఉండే అభిమానమైనా కానీ ఆయనకుండే ఇదైనా కానీ మా ఎమ్మెల్యేల తరపున కూడా తెలుస్తుంది. మీ అందరికీ చెప్పేది ఏంటంటే నేను కూడా రైతు బిడ్డనే, రైతులకి సాయం చేయడానికే నేను కూడా చాలా కష్టపడుతున్నాము. అదే రకంగా రైతులకి ఎట్టి పరిస్థితుల్లో గిట్టుబాటు ధర రావడానికి కష్టపడుతున్నాం. దాంట్లో మాత్రం కంపల్సరీ రైతులకే పెద్దపీట వేస్తామని చెప్పాం. అదే రకంగా రైతులకి పెద్దపీట వేస్తామని మీ అందరికీ తెలుపుకుంటూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.
Thank you sir. ఇప్పుడు ఒక ఇద్దరు రైతులతోటి వారి యొక్క ఆనంద అభిప్రాయాలు తెలియజేసుకుంటాం. శ్రీ
వీరపాండ్యన్ గారు, అలాగే జాయింట్ కలెక్టర్ గారు, పెద్దలందరికీ నమస్కారం చేస్తాను. ఎందుకంటే ఎక్కువ టైం లేదు, రెండే మాటలు చెప్తా. ఒకటి, అందరూ రైతు వెన్నెముక అంటారు.
కానీ ఎంతవరకు న్యాయం? ఎప్పుడో రైతు భరోసా ఇంత ఆలస్యం అవుతాం, ఎప్పుడో అప్పు అవుతాం, వాళ్ళు ఎంత అప్పులు తెచ్చి తీసుకుంటారు. ఆ కార్యక్రమం ఇవాళ రాష్ట్రంలో ఏ డిపార్ట్మెంట్కి ఎన్ని అప్పులు ఉన్నాయో కూడా ఇంకా తేలా. chandrababu naidu గారు లాంటి సమర్థులకు కూడా ఎక్కడెక్కడే మీకు తెలవంది ఏంటంటే, మీరందరూ లిక్కర్ మీద మార్టిగేజ్ చేసి డబ్బు చేశారంటారు. నేను మొన్న ఒక డీజీ గారికి ఏదో సీసీ కెమెరాల మీద చెప్తామంటే చలానాలు, ట్రాఫిక్ రూల్స్లో వచ్చే చలానాలను కూడా మార్టిగేజ్ చేసి డబ్బు తెచ్చారట. అంటే ఇంకా ఏది ఏది వదిలిపెట్టల. అట్లాంటిది ఈ పరిస్థితుల్లో ఇవాళ ఇంత కష్టాలు అన్ని డిపార్ట్మెంట్కి ఉన్నాయి. ఆరోగ్యశ్రీ ఇవ్వాలని హెల్త్ డిపార్ట్మెంట్ చెబుతుంది, రోడ్స్ అండ్ బిల్డింగ్స్ వాళ్ళు రోడ్స్కి ఇవ్వాలన్నారు, ఇరిగేషన్ వాళ్ళు పాత వర్క్స్ చేసినారు. కానీ మన మనోహర్ గారు సమర్థవంతులు, రైతు కష్టం తెలిసిన ఆయన కాబట్టి ముందుగా రైతులను ఇస్తున్నందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఇవాళ ఈ కార్యక్రమంలో పాల్గొన్న చాలా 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 సంతోషంగా ఉంది. ఎందుకంటే రైతు కార్యక్రమం ముందు మీ అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అదేవిధంగా తాడేపల్లిగూడెం శాసనసభ్యులు శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సభకు నమస్కారం అండి. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి పౌర సరఫరాల శాఖ మంత్రి మా మిత్రులు మనోహర్ గారికి, శ్రీనివాస్ గారికి, జిల్లా కలెక్టర్ గారికి, ఎంపీ గారికి, నా తోటి శాసనసభ్యులకి, అధికారులకు, అనధికారులకు, రైతులకు అందరూ కూడా పేరు పేరున ఉదయపూర్వ నమస్కారం. ఈరోజు రైతు ధాన్యం తోలిన తర్వాత ఎప్పుడు డబ్బు పడుతుందో తెలియని పరిస్థితుల్లో గత 5 సంవత్సరాలు ఇబ్బంది పడిన సందర్భం మనం చూసాం. ఆ రాక్షస ప్రభుత్వం నుంచి ఆ ముఖ్యమంత్రి ప్లానింగ్ లేకుండా ఆర్బీకేకి వెళ్తే లారీ తెచ్చుకోమంటాడు, లారీ తెచ్చుకుంటే రైస్ మిల్లుకి వెళ్తుంది, రైస్ మిల్లుకి వెళ్తే తడిసిపోయిన దాన్ని మళ్ళీ వెనక్కి తీసుకెళ్ళమంటాడు, లేకపోతే రైస్ మిల్లర్ 25 వెళ్తే దింపుకుంటానంటాడు. అలాంటి పరిస్థితి నుంచి ఈ రోజు కాపాడేందుకు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడింది. దాంట్లో మొట్టమొదటి భాగంగా మరి ఆ రోజు దాదాపుగా అన్ని ధాన్యం తోలిన తర్వాత ఈ రోజు డబ్బులు ఇవ్వకుండా 1674 కోట్లు పెండింగ్ పెట్టి వెళ్ళిపోయినటువంటి పాత మాజీ ముఖ్యమంత్రి చేతగాని పరిపాలనతో అందరూ కూడా రైతు సోదరులు అందరూ కూడా ఇబ్బంది పడ్డారు. పీపీసీ సెంటర్లు ఎప్పుడు ఓపెన్ అవుతాయో తెలుసండి మీకు? ధాన్యం అంతా మిల్లర్స్ కొనుక్కున్న తర్వాత, తగ్గించి కొనుక్కున్న తర్వాత పీపీసీ సెంటర్లు ఓపెన్ చేస్తూ ఉంటారు. కాబట్టి దయతో ఈ రోజు అధికారుల్ని మా మంత్రి గారు కూడా సెలవిస్తూ ఉన్నాం, మీరు తప్పనిసరిగా సార్ మీరు అడ్వాన్స్గా పీపీసీ సెంటర్లు ఓపెన్ చేసి ఒక రైతుని ఇదివరకున్న డైరెక్షన్ మనం మార్చమని చెప్తా ఉన్నాం. ఏదైతే ఆర్బీకే సెంటర్కి వెళ్తే మీకు ఆయన పర్మిషన్ ఇవ్వాలి, ఆయన పర్మిషన్ ఇచ్చిన తర్వాత లారీ ఏళ్ళ తెచ్చుకోవాలి, ఆ లారీ తెచ్చుకున్న తర్వాత ఏ మిల్లు కంటే పాలకొల్లులో రైస్ మిల్లు తీసుకెళ్లి ఏలూరులో రాస్తున్నారండి. కానీ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ చాలా ఎక్కువ అవుతూ ఉన్నాయి. మనం ఇచ్చిన డబ్బుల్లో కూడా కోఆపరేటివ్ సొసైటీ నుంచి మొత్తం రైతుకు చెందకుండా రైతుకు సంబంధించిన డబ్బులన్నీ కూడా పాత గవర్నమెంట్లు అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు, అక్కడ ఉన్న అధికారులు అందరూ కలిసి తినేశారు తప్ప రైతుకి ఏది చేరలేదు. కాబట్టి ఇది రైతుకు సంబంధించింది. జిల్లా కలెక్టర్ గారు ఉన్నారు, మా మంత్రి గారు ఉన్నారు, మీరందరికీ రైతుకి న్యాయం చేయండి. పాత సిస్టాన్ని వచ్చి చెప్పి ఈ రోజు ఎలా అయితే మీరు ఎక్కి 2 ఏళ్ల లోపులోనే మొన్న కూడా రైతులు అడుగుతున్నారు, సార్ మేము తోలు చాలా రోజులైంది, ఎప్పుడు డబ్బులు వస్తాయంటే మనోహర్ గారికి, కళ్యాణ్ గారికి, మన ముఖ్యమంత్రి గారికి కూడా అడిగితే ఎక్కడో చోట అప్పు తెచ్చైనా సరే డబ్బులు ఇస్తాం తప్ప రైతు ఇబ్బంది పడే పరిస్థితి లేని మనోహర్ గారు చెప్పడం, 10 రోజులు ఇస్తానని కూడా ఆయన ముందే చెప్పారు. ఆ ప్రకారం మాట నిలబెట్టుకునేందుకు ఎన్ని అవస్థలు పడినైనా సరే ఈరోజు మా మంత్రి గారికి అభినందన తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మీ పోరాటం ఇవాళ ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి మీరు ఏమైనా సరే ఈ శాఖ న్యాయం చేయాలంటే రైతును ఆదుకోవాలని చెప్పి మీ చొరవకి పేరు పేరున మీకు ఉదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, మరి రైతులందరూ కూడా ఇంకా చాలా మంది మిత్రులు ఉన్నారు, ఈ సమావేశం ఇచ్చే రైతు సోదరులందరూ కూడా మంచి జరగాలని, మంచి జరపాలని ఈ ప్రభుత్వాన్ని, అధికారులని, అనధికారులని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్.
ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన మన సోదరిమణి జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి ఘంటా పద్మశ్రీ ప్రసాద్ గారికి సభాముఖంగా వేదిక మీదకి ఆహ్వానం పలుకుతూ, తర్వాత శ్రీ చిర్రి బాలరాజు గారు పోలవరం శాసనసభ్యులు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా ప్రీతమ నాయకులు మనోహర్ గారికి, అలాగే మా తోటి ఎమ్మెల్యేలకి, అలాగే కలెక్టర్ గారికి, ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈరోజు గత ప్రభుత్వంలో రైతుల్ని ఏ విధంగా పెట్టారో, ఇబ్బంది పెట్టారో మనందరికీ తెలుసు. పండించిన పంటకి సరైన గిట్టుబాటు ధర లేక, కొన్నటువంటి దానికి సకాలంలో డబ్బులు చెల్లించక అనేక ఇబ్బందులు పెట్టారు. కానీ ఇలాంటి మర్చిపోయాను, ఎంపీ గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే రైతుల్ని ఎన్డీఏ కూటమిలో ప్రతి ఒక్కరిని కూడా కాపాడే విధంగా ఏదైతే పాత బకాయిలు ఉన్నాయో సుమారు 674 కోట్ల రూపాయల్ని ఈరోజు చెక్కుల రూపంలో ఇవ్వడానికి ముందుకు వచ్చినటువంటి ప్రభుత్వానికి ముందుగా రైతుల తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే మళ్ళీ సీజన్కి ఇలాంటి పొరపాట్లు జరగకోకుండా తప్పకుండా ఏదైతే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీని రైతులను ఇబ్బంది పెట్టకుండా ముందుకు సాగేటువంటి కార్యక్రమం తప్పకుండా చేస్తామని ప్రతి ఒక్క రైతులకి హామీ ఇస్తున్నాం. అలాగే ముఖ్యంగా రైతులు దేశానికి వెన్నుముక అంటారు. ఈరోజు రైతు ఎన్ని విధాలుగా కష్టపడి ఎరువులుగా అప్పు తీసుకొని, అలాగే విత్తనాలు అప్పు తీసుకొని పండించిన పంటకి సరైన గిట్టుబాటు లేక అనేక ఇబ్బందులు పడుతున్నారు. తప్పకుండా ముఖ్యమంత్రి గారు రైతులకి ప్రతి ఒక్కరు కూడా న్యాయం చేసే విధంగా ముందుకు వెళ్తారని కోరుకుంటూ ఈరోజు ఈ అవకాశం ఇచ్చినటువంటి